Guntur స్థానిక కోబాల్డ్పేటలో జన సహాయ శక్తి పార్టీ నేషనల్ ప్రెసిడెంట్ ఫౌండర్ షేక్ ఉమర్ బాషా ఆధ్వర్యంలో ఉచిత మెడికల్ క్యాంపు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం శరవణ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మరియు రామలింగ కంటి హాస్పిటల్ వారు సారథ్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నగర ప్రజలు అందరూ ఆరోగ్యంగా ఉండాలని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశామని తెలిపారు. అంతేకాకుండా మా జన సహాయక శక్తి పార్టీలోని మేనిఫెస్టోలో భాగంగా ప్రతి కుటుంబానికి ఉచిత వైద్య శిబిరం అందిస్తామని తెలిపారు. మరియు ప్రతి కుటుంబంలో పెళ్లిగాని యువతి యువకులకు ఉన్నవారికి గవర్నమెంట్ ఉద్యోగం కల్పిస్తామని చెప్పారు. చదువుకునే డిగ్రీ, బీటెక్, పీజీ విద్యార్థులకు ఉచిత బస్సు పాస్ అందజేస్తామని అన్నారు. అంతేకాకుండా కాంట్రాక్ట్ ఉద్యోగుల్ని పర్మనెంట్ చేస్తామని అన్నారు. అంగన్వాడీ టీచర్స్ ని, సహాయకులను, ఆశా వర్కర్లను జీతాలు పెంచుతామని అన్నారు. ప్రతి సంవత్సరంలో 4 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని, సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తామని అన్నారు. పెట్రోల్, డీజిల్ 50 రూపాయలకు అందిస్తామని వారు తెలిపారు.
జనసహాయక శక్తి పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఉచిత వైద్య శిబిరం ప్రారంభించడం జరిగింది. డాక్టర్ రామలింగారెడ్డి మ్యాక్స్ విజన్ కంటి హాస్పిటల్ మరియు Shravan super speciality hospital, Agartha dental hospital ఆధ్వర్యంలో వాళ్ళ సహకారంతో వాళ్ళ సిబ్బంది అందరూ మేము ఈ కార్యక్రమం తలపెట్టడానికి వాళ్ళ సహకారం కూడా ఇవ్వటం జరిగింది. వాళ్ళ సిబ్బందిని పంపించి ఇక్కడ ఉచిత వైద్యం అందించే విధంగా డాక్టర్లు కూడా స్పెషలిస్ట్ డాక్టర్లు కూడా విచ్చేయడం జరిగింది. ఉచిత కంటి పరీక్షలు చేయటమే కాకుండా ఉచిత కంటి ఆపరేషన్ కూడా చేసే విధంగా ఈ డాక్టర్లు డాక్టర్ రామలింగారెడ్డి గారు కూడా సహకరించారు. ఈ ఉచిత వైద్య శిబిరాన్ని అందరూ సందర్శించి వాళ్ళ ఆరోగ్యం మంచిగా ఉంచుకోవాలని చెప్పి జనసహాయ శక్తి పార్టీ నిర్ణయించింది.
సార్, మీ పేరు చెప్పండి, మీ పేరు.
జన సహాయక శక్తి పార్టీ అధ్యక్షుడు షేక్ ఉమర్ బాషా.
సార్, ఇప్పుడు పార్టీలు అన్నీ చాలా ఉన్నాయి కదా సార్. మనం ప్రజల్లోకి వస్తున్నాం కదా, ప్రజల కోసం మనం ఏమేమి మనకి ప్రజలు ఆదుకుంటారు మన పార్టీలు?
ప్రజలకి ముందు ఆరోగ్యం ముఖ్యమైనది. మనిషి బతికుండాలంటే ఆరోగ్యం మొదటి, ఆరోగ్యం ముఖ్యంగా, ఆరోగ్యం బాగుండాలి. ఆ తర్వాత ప్రజలు.
అండి. ఈరోజు జన సహాయక శక్తి ఆధ్వర్యంలో డాక్టర్ రామలింగారెడ్డి మ్యాక్స్ విజన్ I హాస్పిటల్లో ఫ్రీగా క్యాంప్ పెట్టడం జరిగిందండి. మా హాస్పిటల్ ఇక్కడ Pattabhipuram main road opposite Swami theatre దగ్గర ఉందండి. మేము ఇక్కడ ఓపీ ఫ్రీగా చూస్తున్నామండి. కంట్లో శుక్లాలు కానీ కంటి పొర కానీ ఉంటే ఆరోగ్యశ్రీ ద్వారా, ఈహెచ్ఎస్ ద్వారా, అన్ని ఇన్సూరెన్స్ కంపెనీల ద్వారా మేము ఉచితంగా ఆపరేషన్ చేస్తున్నామండి. ఈరోజు 100 మందికి పైగా మేము కళ్ళు చెకప్ చేసామండి. అందులో ఒక 10, 15, 20 దాకా క్యాటరాక్ట్ సర్జరీలు వచ్చినాయండి. మన హాస్పిటల్లో అయితే ఉచితంగా ఓపీ, క్యాటరాక్లు, ఆపరేషన్లు ఆరోగ్యశ్రీ ద్వారా, ఈహెచ్ఎస్ ద్వారా, అన్ని ఇన్సూరెన్స్ ద్వారా ఉచితంగా చేస్తున్నారండి. ఇది ప్రజలందరూ గమనించగలరు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు. ఓపీ ఫ్రీగా చూస్తున్నారండి. దగ్గరలో ఉన్న చుట్టుపక్కల అందరూ వచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. Thank you.